బ్రహ్మగారికి ఆ వేదాలు బయటికి రావాలి, బ్రహ్మగారి వాక్కు ద్వారా రావాలి అంటే ముఖము ప్రధానము. అందువల్ల ఆ ముఖంలో ఎవరుంటారు? సరస్వతి ఉంటుంది. ఆ సరస్వతీవే బ్రహ్మగారి శక్తి. అందుకే సరస్వతీదేవి యొక్క కటాక్షం ఉంటే ఒక సామాన్య మానవుడు కూడా పండితుడవుతాడు, అటువంటి వాడు విద్వాంసుడవుతాడు. కాబట్టి బ్రహ్మగారి శక్తి సరస్వతి. ఇక విష్ణుమూర్తి యొక్క శక్తి లక్ష్మి. విష్ణుమూర్తి స్థితికారుడు, స్థితికారుడు యొక్క శక్తి అర్థము, ధనము కావాలి. అందువల్ల లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరి అంటాం. కాబట్టి ఆ క్షీర సముద్రంలోంచి ఉద్భవించినటువంటి లక్ష్మీ అమ్మవారు ఐశ్వర్య ప్రదానానికి ప్రధాన కారణభూతురాలు. కాబట్టి విష్ణుమూర్తి యొక్క శక్తి తద్వారా అనుగ్రహింపబడుతుంది అని పెద్దలు చెప్పారు. ఇక రుద్రుడు లయం చేసేటువంటి వాడు కాబట్టి రుద్రుడు లయం చేసేటువంటి శక్తి ఏమిటంటే ఆమె అపరాజిత దుర్గా, దుర్గా దుర్గార్తినాశిని అంటారు. అటువంటి శక్తి స్వరూపము రుద్రుడి యొక్క అర్ధాంగి ధర్మపత్ని అని.